ఆంజనేయ స్వామికి తమలపాకుల పూజ చేయడం వెనుక ఉన్న కారణం ఏంటంటే, ఒకరోజు సీతాదేవి అందించే తమలపాకుల చిలకల్ని శ్రీరాముడు సేవిస్తుండగా అప్పుడు అక్కడికి వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముడితో, స్వామి ఏంటది మీ నోరు అంత ఎర్రగా అయింది అని అడుగుగా, అప్పుడు శ్రీరాముడు తమలపాకు తింటే నోరు ఎర్రగా అవుతుంది, ఇవి తింటే ఆరోగ్యానికి మంచిదని చెప్పాడట. అప్పుడు ఆంజనేయుడు వెంటనే అక్కడి నుండి వెళ్ళి తమలపాకులను ఒళ్ళంతా కట్టుకుని గంతులు వేస్తూ వచ్చాడట. ఇదిలా ఉంటే ఆంజనేయుడు రుద్ర సంభూతుడు, తమలపాకులు శాంతినిస్తాయి. అందుకే తమలపాకులతో పూజించడం వలన మనకి కూడా శాంతి సుఖం లభిస్తాయని స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లో, అరటి తోటల్లో విహరిస్తారని చెబుతారు. తమలపాకులకు మరొక పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజిస్తే నాగదోష శాంతి కూడా జరుగుతుంది. ఇక స్వామివారికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి. శని దృష్టి ఉన్నవారు తమలపాకుల హారాన్ని వేస్తే శనీశ్వరుని అనుగ్రహం అనేది లభిస్తుంది.